ందువు వారు నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము నా ప్రాణమును సింహముల నోటి నుండి విడిపింపు అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్థుతించదును బహుజనులలో నిన్ను స్థుతించదును నిర్హేతకముగా నాకు శత్రులైన వారిని నన్ను గూచి సంతోషింపనీయకము నిమిత్తముగా నన్ను ద్వేషించు వారిని కన్నుగీట నీయకము వారు సమాధానపు మాటలు ఆడరు దేశమందున వారికి విరోధముగా వారు కపట నన్ను దూషించుటకే వారు నోరు పెద్దదిగా తెలుసుకొని ఆహా ఆహా ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినది అనుచున్నారు ఏహోవా అది నీకే కనబడుచున్నది కదా మౌనముగా నుండకము నా ప్రభువ నాకు దూరముగా నుండుకు నాకు న్యాయం తీర్చుటకు మేలుకొను నా దేవా నా ప్రభువా నా పక్షంలో వ్యాజ్య మాటకులేము ఏహోవా నా దేవా నీ నీతిని బట్టి నాకు న్యాయం తీర్చుము నన్ను బట్టి వారు సంతోషింపకుందురుగాక ఆహా మా ఆశ తీరెను అని మనస్సులో వారు అనుకునకపోదురుగా వారిని మింగివేస్తుమని వారు చెప్పుకొనక ముందురుగాక నా అపాయమును చూసి సంతోషించు వారందరూ అవమానంగాక లజ్జపడుదురుగాక నా మీద అత్సయపడు సిగ్గుపడి అపకీర్తి పాలవుదురుగాక నా నిర్దోషత్వంను బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించురుగాక తన సేవకు నిక్షేమమును చూసి ఆనందించు ఏహో గాక అని వారి నిత్యము పలుకుదురు నా నాలుక నీ నీతిని కూర్చు నీ కీర్తిని కూర్చు దిన సల్లాపములు చేయను ఆమెన్